Hello.
Raghu.
Hello.
Raghu Raghu నేను రఘు.
అన్న అన్న.
నేను అదే ఈ పోలీస్ స్టేషన్ నుంచి మళ్ళీ ఇంకో పోలీస్ స్టేషన్కి తీసుకుపోతున్నారు. యాడ తీసుకుపోతున్నారు?
ఏ ఏ పోలీస్ స్టేషన్ కుదరం?
దొంగలను ఇష్టం తిప్పినాడు తిప్పిన కొడుకులు. నల్లకుంట నుంచి ఎక్కడ తీసుకుపోతారో తెలియదు. అంబర్పేట అని చెప్తున్నారు కానీ నాకు తెలిసి అంబర్పేట తీసుకుపోరు వీళ్ళు.
అన్న.
అంబర్పేట తీసుకుపోరు, ఇంకేకో తీసుకుపోతారు. ఇది పరిస్థితి ఇలా.
ఓకే.
బొద్దుగా ప్లే అయిందా?
ఉమ్, ఉమ్, అదే.
పోలీస్ స్టేషన్ తిప్పుతున్నారు, రౌడీలను గుండాలని తిప్పినట్టు అనేది బాగా బాగా అది ఆ లైన్ ఏదైనా తీసుకొని ఒకటి వేసి ఒకటి రాదు.
ఓకే. ఆ, ఓకే.
మన అనిల్కు లైట్గా స్మాల్ బయట వచ్చింది అనిల్ది.
ఉమ్,
ఇదే ఏం పద్ధతి అని చెప్పాలి.
Okay.
Okay Right.
okay. Hello.
Raghu.
Hello.
Raghu Raghu నేను రఘు.
అన్న అన్న.
నేను అదే ఈ పోలీస్ స్టేషన్ నుంచి మళ్ళీ ఇంకో పోలీస్ స్టేషన్కి తీసుకుపోతున్నారు. యాడ తీసుకుపోతున్నారు?
ఏ ఏ పోలీస్ స్టేషన్ కుదరం?
దొంగలను ఇష్టం తిప్పినాడు తిప్పిన కొడుకులు. నల్లకుంట నుంచి ఎక్కడ తీసుకుపోతారో తెలియదు. అంబర్పేట అని చెప్తున్నారు కానీ నాకు తెలిసి అంబర్పేట తీసుకుపోరు వీళ్ళు.
అన్న.
అంబర్పేట తీసుకుపోరు, ఇంకేకో తీసుకుపోతారు. ఇది పరిస్థితి ఇలా.
ఓకే.
బొద్దుగా ప్లే అయిందా?
ఉమ్, ఉమ్, అదే.
పోలీస్ స్టేషన్ తిప్పుతున్నారు, రౌడీలను గుండాలని తిప్పినట్టు అనేది బాగా బాగా అది ఆ లైన్ ఏదైనా తీసుకొని ఒకటి వేసి ఒకటి రాదు.
ఓకే. ఆ, ఓకే.
మన అనిల్కు లైట్గా స్మాల్ బయట వచ్చింది అనిల్ది.
ఉమ్,
ఇదే ఏం పద్ధతి అని చెప్పాలి.
ఓకే.
Okay Right.
okay.